హాయ్ అండి, welcome back to SMILEYVINNU_OFFICIAL. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే PREGNANCY లో STRETCH MARKS అయితే వస్తాయి కదా, వాటిని తగ్గించడం ఎలా అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఫస్ట్ వచ్చేసరికి STRETCH MARKS అనేవి దాదాపుగా PREGNANCY లో ప్రతి ఒక్కరికి చూస్తాం. సో అండ్ దాన్ని మన చేతులారా మనం ఎలా తగ్గించుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకున్నట్టయితే, సో ఫస్ట్ వచ్చేసరికి STRETCH MARKS ఎలా వస్తాయి అంటే, సో మన స్కిన్ కింద ఎలాస్టిక్ ఫైబర్స్ లాగా అయితే ఉంటాయి, ఫ్యాట్ ఫైబర్స్ ఇవన్నీ ఉంటాయి. సో అది ఎప్పుడైతే మనం వెయిట్ గెయిన్ ఎక్కువగా అవుతామో సో ఆ ఫైబర్స్ అనేవి స్ట్రెచ్ అయ్యి సో స్కిన్ మీద సో మనకి ఫైబర్ లా అంటే గీతల్లాగైతే చారల్లాగైతే పడతాయి. ఇవి నార్మల్ గా వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల పడతాయి. అండ్ మనం ఎలా చేసుకుంటాం STRETCH MARKS అంటే, ఎక్కువగా స్కిన్ అనేది సో ఇరిటేట్ గా అనిపిస్తుంది. PREGNANCY లో బాగా స్ట్రెచ్ అయిపోయినప్పుడు మనకి స్కిన్ అనేది దురద పెడతా ఉంటది. చాలా మంది ఆ దురదని తట్టుకోలేక సో నెయిల్స్ పెట్టేసి గోకుతా ఉంటారు. సో దాన్ని బట్టి కూడా మనకి చారలు పడతాయి. వీటిని తగ్గించాలంటే ఎలా అంటే, సో తగ్గించాలి అంటే సో అలా మీకు ఇరిటేషన్ ఉన్నప్పుడు కొబ్బరి నూనెతో సో మసాజ్ చేసుకోండి లైట్ గా. సో మనకి స్టమక్ మీద, ఛాతీ మీద అండ్ అదేవిధంగా థైస్ మీద కూడా ఎక్కువగా దురద పెడతా ఉంటది. కాబట్టి ఎక్కువగా గోకకుండా సో మీరు ఇలా కొబ్బరి నూనెతో జెంటల్ గా అంటే సాఫ్ట్ గా మీరైతే మసాజ్ అయితే చేసుకున్నట్టయితే సో ఆ దురద అనేది లైట్ గా తగ్గుతుంది. ఎక్కువగా మీరైతే సో గోకకుండా ఉండండి, నెయిల్స్ పెట్టి బరకకుండా. సో స్కిన్ అనేది చాలా సాఫ్ట్ గా ఉంటది ప్రెగ్నెన్సీ టైంలో. అండ్ అదే విధంగా స్నానం చేసే టైంలో కూడా సో ఎక్కువగా స్క్రబ్ పెట్టి రుద్దకండి స్కిన్ ని. సో అలా కూడా మీకైతే STRETCH MARKS అనేవి వస్తాయి. ఇంకా మీరు మంచి వాటర్ ఇంటేక్ అనేది తీసుకోవాలి. వాటర్ తగ్గినా సరే బాడీలో STRETCH MARKS అనేవి ఎక్కువగా పడతాయి. సో ఇవి గ్రాడ్యువల్ గా వెయిట్ అనేది ఇంక్రీజ్ అయ్యే కొద్దీ సో ఇంకా ఎక్కువ అవుతాయి అనమాట STRETCH MARKS. Automatic గా జనరల్ గా మీరు ఏం చేయకపోయినా సో ఎక్కువ వెయిట్ గెయిన్ అయినప్పుడు సో ఈ STRETCH MARKS పడతాయి. అండ్ తర్వాత డెలివరీ అయ్యాక సో సడన్ గా మనం వెయిట్ లాస్ అయిపోయినాం అనుకోండి, ఈ STRETCH MARKS అనేవి అలాగే ఉండిపోతాయి. కాబట్టి డైలీ పడుకునే టైంలో కానీ లేకపోతే స్నానం చేసే ముందు కానీ సో కొబ్బరి నూనెతో లైట్ గా మసాజ్ అయితే చేసుకోండి. సో దీని ద్వారా లైట్ గా STRETCH MARKS అనేవి తగ్గించవచ్చు. అండ్ అదేవిధంగా వాటర్ అనేది మంచిగా తీసుకోండి, బాడీ అనేది హైడ్రేట్ గా ఉండాలి. ఇంకా మన స్కిన్ కూడా డ్రై గా ఉన్నట్టయితే తొందరగా STRETCH MARKS అనేవి ఎక్కువ అవుతాయి. కాబట్టి సో ఏదైనా మాయిశ్చరైజర్ క్రీమ్ ఉంటాయి కదా, ఎక్కువ హార్మ్ఫుల్ కాకోకుండా, సో అలాంటి క్రీమ్స్ కూడా వాడి ఏదైనా వాజ్లైన్ కానీ అలా మీకు ఏదైతే మీ స్కిన్ కి సూటబుల్ అవుతుందో సో దాన్ని బట్టి కూడా మీరు మసాజ్ అయితే చేసుకోవచ్చు. ఈ STRETCH MARKS అనేవి ఇంకా తర్వాత మనకి ఫ్యూచర్ లో వద్దు అనుకుంటే ఎక్కువగా లేజర్ ట్రీట్మెంట్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి తగ్గించడానికి నేను చెప్పాను కదా, ఈ పద్ధతులన్నీ పాటిస్తే మీరు మీ బాడీని మీరు కంట్రోల్ అయితే చేసుకోవచ్చు, లైట్ గా తగ్గించవచ్చు. మీకు అర్థమైంది అనుకుంటా. సో ఈ STRETCH MARKS అనేవి ఫ్యూచర్ లో మీరు చూసుకున్నట్టయితే మీ బేబీకి మీరు ఎలా కష్టపడి బతికిచ్చారు అనే దానికి గుర్తింపు లాగా అయితే ఉంటది. ఇంకా కొంతమంది బాగా స్కిన్ ని ఇష్టపడే వాళ్ళైతే సో జాగ్రత్త పడి ఎక్కువగా గోకకుండా మంచి హైడ్రేట్ గా ఉండి ఆ వెయిట్ కూడా మీరు తక్కువగానే పెరగాలి. సడన్ సడన్ గా వెయిట్ ఎక్కువగా పెరిగేశారు అనుకోండి, అప్పుడు కూడా STRETCH MARKS అనేవి సో ఎక్కువగా వస్తాయి. సో వెయిట్ కూడా మీ డాక్టర్ ఎంత అయితే చెప్పారో దాన్ని బట్టి మాత్రమే ఫుడ్ తీసుకొని అంత అయితే సో మెయింటైన్ చేసి ప్రోటీన్స్ కానీ న్యూట్రియంట్స్ కానీ ఏదైనా సరే సో ఆ వెయిట్ ని మీరు మీట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. సో మీకు అర్థమైంది అనుకుంటా. సో ఇంకా ఇలాంటి మంచి ప్రెగ్నెన్సీ టిప్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching. Bye bye.